Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 33. ఆఫీస్ పార్కింగ్లోకి ఎంటర్ అవుతుంది అన్వి. ఆఫీస్ ముందుకు రాగానే ఒకసారి ఆఫీస్ బిల్డింగ్ అంతా చూస్తుంది. ఇన్ని రోజులుగా మిస్ అయిన ఫీలింగ్ ఆమెను చుట్టుముడుతుంది. చిన్నగా లోపలికి అడుగు పెడుతుంది. అంతకు ముందే వచ్చిన అర్ణవ్ ఫుటేజ్లో తను రావడం చూస్తూ ఉంటాడు. ఎదురుగా తెలిసిన వాళ్ళు వచ్చి ఆశ్చర్యంతో మరలా జాయిన్ అవుతున్నావా అంటూ ప్రేమగా పలకరిస్తారు. అప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్న శేఖర్ తన మేనకోడల్ని అక్కడ చూసి మరింత ఆశ్చర్యపోతాడు. నువ్వేంట్రా ఇక్కడ అంటూ అడుగుతాడు. ఏ నేను రాకూడదా అంటుంది. చాలా రోజులైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నానులే మామ, నేను రాకూడదా అంటుంది మరలా. అతను నవ్వుతూ, ఈ ఆఫీస్ నీది, నువ్వెప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అంటాడు. అది అలా అన్నావు బాగుంది, మరోసారి అలా అడిగావనుకో అంటుంది వేలు చూపిస్తూ. మరలా పాత అన్విని చూస్తూ అతని మనసు ఆనందంతో నిండిపోతుంది. అది సరే కానీ ఇంతకీ అంటూ అడగబోయి మరలా అన్వి గొడవ చేస్తుందని ఆగిపోతాడు. రీజాయినింగ్ మామా అంటుంది. ఆ మాటకి షాక్ అయిపోతాడు శేఖర్. నిన్న తమరు పుత్రరత్నం గారు ఆఫర్ లెటర్ ఇచ్చారు. 9కి ఆఫీస్లో ఉండకపోతే అప్పుడు నా సంగతి చూస్తానని చెప్పాడు. మరి వికాస్ అంటాడు అర్థం కాక. అక్కడ ఆఫీస్లో రిజైన్ చేశాను మామ. ఏమైంది అంటూ అడుగుతాడు. ఇంతలో అర్ణవ్ ఫోన్ చేస్తాడు అన్వికి. అతని నెంబర్ చూసి శేఖర్ మొహం ఒక్కసారి చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అనగానే, ఆఫీస్లో జాయిన్ అయిన మొదటి రోజే ఉప్పర్ మీటింగ్లా నోరు మూసుకుని నా క్యాబిన్కి రా అంటూ బేస్ వాయిస్తో పిలుస్తాడు. మరలా కలుద్దామంటూ శేఖర్కి చెప్పి వెళ్ళిపోతుంది. పర్మిషన్ అడిగి అర్ణవ్ క్యాబిన్లోకి అడుగు పెడుతుంది అన్వి. ఒకసారి ఆమెను సూటిగా చూసి, ఏంటి బయట ముచ్చట్లు, ఈ ఆఫీస్ నీదని మా డాడీ చెప్పగానే తల ఊపేయడమేనా అంటూ అడుగుతాడు అర్ణవ్. క్షణం పాటు మనసులో బాధగా అనిపించినా వెంటనే సర్దుకుంటుంది.
నా హద్దులు నాకు తెలుసు సార్. మామ ఏదో మేనకోడల్ని అని ప్రేమగా అన్నాడు అని చెప్పి నేను అల్లరిగా అలా అన్నాను. అంతే తప్ప ఇది నాదని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకు తెలుసు నా లిమిట్స్ అంటుంది తలదించుకొని. ఆమె అలా మాట్లాడటం ఎందుకో నచ్చలేదు అతనికి. తనేదో మామూలుగా అంటే అన్వి అంత సీరియస్గా తీసుకుంటుంది అనుకోలేదు. సైలెంట్గా అలాగే చూస్తాడు కొద్దిసేపు. ఇంతలో చేతిలో కవర్ వైపు చూసి ఏంటది అంటూ అడుగుతాడు. తన చేతిలో టేబుల్ మీద పెట్టి మీ కోట్ సార్, ఆ రోజు నాకు హెల్ప్ చేయడానికి మీ ఇచ్చారు కదా, అదే ఇది, ఉతికి ఐరన్ చేసి తెచ్చాను, thank you so much అంటూ ఆ కోట్ అక్కడ పెడుతుంది. ఒక నిమిషం అలాగే చూసి ఇప్పుడు ఉన్న పిఏకి కాల్ చేసి క్యాబిన్లోకి రమ్మని చెప్తాడు. అతను రాగానే అన్వికి అంతా అప్పచెప్పమని చెప్పి అతను మెయిన్ బ్రాంచ్కి వెళ్ళమని చెప్తాడు. సరే సార్ అంటూ చెప్తాడు అతను. ఇక మీరు కూడా వెళ్ళండి అన్వి అంటూ చెప్తాడు. సరే సార్ thank you అని చెప్పేసి అన్వి కూడా అతనితో పాటు వెళ్ళిపోతుంది. అతని వర్క్ అంతా అన్వికి అప్పచెప్పి సురేష్ గారికి కూడా చెప్పి మెయిన్ బ్రాంచ్కి వెళ్ళిపోతాడు. అన్వి ఆ రోజు షెడ్యూల్ వేసే పనిలో పడిపోతుంది. అర్ణవ్ తన టేబుల్ మీద ఉన్న కవర్ ఓపెన్ చేసి ఆ కోట్ను ఒకసారి తడుముతాడు. దీన్ని తిరిగి తేకపోతే కొంపలే మునిగిపోయాయని మళ్ళీ తెచ్చి నా మొహం మీద కొట్టింది అంటూ తిట్టుకుంటాడు. దాన్ని జాగ్రత్తగా కవర్లో పెట్టి లేచి వెళ్ళి పర్సనల్ రూమ్లో పెట్టేసి వస్తాడు. తన క్యాబిన్లోకి వెళ్ళిన శేఖర్ సడన్గా అన్వి ఎందుకు జాయిన్ అయిందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. వీడిలా ఆఫర్లు ఇవ్వడం ఏంటి? వాడి మీద అంత కోపం ఉన్న అన్వి కూడా దానంతట అదే వచ్చి వాడు అడగగానే జాయిన్ అయిపోవడం ఏంటి? అంటే వాడిని క్షమించిందా అంటూ ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. నేను అడిగితే ఇప్పుడు ఏం చెప్పదు అన్వి. కానీ ప్రతి విషయం కిషోర్కి చెప్తుంది కనుక తనకి కాల్ చేస్తాడు. కిషోర్ కాల్ లిఫ్ట్ చేయగానే అన్వి జాయిన్ అయిందిరా అంటూ, ఏమైంది మొన్నటిదాకా జాయిన్ అవ్వను అంది, మరలా జాయిన్ అయింది, అసలు నాకేం అర్థం కావట్లేదు అంటూ అడిగితే కిషోర్ నవ్వుతూ జరిగింది మొత్తం చెప్తాడు. అంతా విన్న తర్వాత వికాస్ మీద పీకల దాకా కోపం వస్తుంది శేఖర్కి. అయినా వాడిని కొట్టి అర్ణవ్ మంచి పని చేశాడు వెధవ అంటూ వికాస్ని తిట్టుకుంటారు శేఖర్. అంటే అన్వి జాయిన్ అయింది అంటే అర్ణవ్ని క్షమించిందా అంటూ అడుగుతాడు. హా అంటూ కిషోర్ చెప్పగానే ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోతాడు శేఖర్. కొద్దిసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు.
అర్ణవ్ క్యాబిన్లోకి వచ్చి ఆ రోజు షెడ్యూల్ చెప్పి, ఇప్పుడు ఒక హోటల్లో మీటింగ్ ఉంది సార్ అంటూ చెప్పి వెళ్ళిపోతుంది. అన్వి నువ్వు కూడా బయలుదేరు. నేనా? పిఏ బాస్తోనే ఉండాలేమో? కొన్ని రోజులు గ్యాప్ వచ్చేసరికి అంతా మర్చిపోయావా వర్క్? సారీ సార్, వస్తాను అంటూ తన ప్లేస్కి వెళ్తుంది. అర్ణవ్ కార్ బయటికి తీసి అన్వి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో స్కూటీతో పార్కింగ్లో నుండి బయటికి వస్తుంది అన్వి. అది చూసిన అర్ణవ్కి బాగా కాలుతుంది. విసురుగా కారులో నుండి దిగుతాడు. ఏమైంది సార్? ఏమైనా మర్చిపోయారా? ఫైల్స్ మీ కారులోనే పెట్టానుగా అంటుంది అతను ఎందుకు దిగాడో అర్థం కాక. కారు ఎక్కు అంటాడు. అన్వి ఆశ్చర్యపోతుంది. ఇంత క్రితం కూడా మీరెప్పుడు నన్ను కారు ఎక్కమనలేదు కదా సార్? మీరు ముందు కారులో వస్తే నేను వెనక స్కూటీలో వచ్చేదాన్ని. నిజమే, ఇంతకుముందు తన అన్వితో అలానే బిహేవ్ చేసేవాడు అని గుర్తురాగానే బాధగా అనిపిస్తుంది. దాన్ని కోపంతో కవర్ చేస్తాడు. స్కూటీ కీస్ లాక్కొని దిగు అంటాడు. సార్ ప్లీజ్ స్కూటీ కీస్ ఇవ్వండి, నేను నా స్కూటీలోనే వస్తాను. ఇంతకు ముందు కూడా ఇలాగే వచ్చేదాన్ని కదా, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు? ఇప్పుడు మీతో రమ్మంటారు, మరలా మీ కోపం వస్తే మిమ్మల్ని వల్లో వేసుకోవడానికి కారులో వస్తున్నానని నన్నే అంటారు. నా మాట వినండి సార్, నేను నా స్కూటీలోనే వస్తాను అంటుంది. ఆ మాటకి సూటిగా అన్వి వైపు చూస్తాడు అర్ణవ్. ఇది అని చెప్పలేని ఫీలింగ్ అతన్ని చుట్టుముడుతుంది. అది కోపమో, బాధో, ప్రేమో అతనికి అర్థం కావడం లేదు. అన్విని వెంటనే విసురుగా చేతులు పట్టుకొని తీసుకెళ్లి కారులో కూర్చోపెడతాడు. తను తిరిగి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. సార్ ప్లీజ్, నేను దిగేసి స్కూటీలో వచ్చేస్తా అంటుంది. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా కారు దిగకు, అభిమానం లేదు అంటే నీ ఇష్టం అన్నమాట వినగానే అన్వి కాళ్ళకు బ్రేకులు పడతాయి. మౌనంగా కూర్చుండిపోతుంది. మౌనాన్ని అంగీకారంగా అర్థం చేసుకుని కార్ స్టార్ట్ చేస్తాడు అర్ణవ్. దారి అంతా ఇద్దరికీ అంతులేని ఆలోచనలు. ఆలోచనల నడుమ కాలం వాళ్ళ మధ్యలో అలా కరిగిపోతుంది. ఇద్దరూ మీటింగ్కి హాజరవుతారు. తర్వాత కొద్దిసేపటికి మీటింగ్ కంప్లీట్ చేసుకుని ఇద్దరు తిరిగి ఆఫీస్కి వచ్చేస్తారు. సాయంత్రం వరకు ఇద్దరు కూడా వర్క్లో మునిగిపోతారు. ఆఫీస్ అయిపోవడానికి ఇంకా కొద్ది టైం ఉండడంతో వర్క్ కొద్దిగా బ్రేక్ ఇస్తాడు అర్ణవ్. తల రిలాక్స్డ్గా వెనక్కి ఆనిస్తాడు. వెంటనే అతని ఆలోచనలోకి అన్వి వచ్చి చేరుతుంది. ఈ మధ్యన ఎంత వద్దు అనుకున్నా కూడా తన ఆలోచనల్ని అన్వి ఆక్రమిస్తుంది. అది ఎందుకో అతనికి అర్థం కావడం లేదు.
సారీ అమ్ము, నీ ప్లేస్ మరొకరికి ఇవ్వలేను. నా మనసులో నువ్వు మాత్రమే ఉండాలి అనుకుంటూ బాధగా కళ్ళు మూసుకుంటాడు. మూసిన కన్రెప్పల మాటన చిరునవ్వు నవ్వుతున్న అన్వి రావడంతో అన్వి ప్రేమకి అమృతకి మధ్య నలిగిపోతూ ఇక అక్కడ ఉండలేక ఇంటికి వెళ్ళిపోతాడు. హాల్లో తల్లి కూర్చొని ఉండడంతో వెళ్ళి తల్లి ఒడిలో పడుకుంటాడు. ఏదో బాధలో ఉంటే తప్ప తన ఒడిలో అర్ణవ్ పడుకోడు అని తెలిసిన ఉమా, ఏమైంది కన్నా అంటూ అడుగుతుంది కంగారుగా. ఏం లేదు మామ్. అమ్మకు కూడా చెప్పకూడదా? అమ్మ గుర్తుకు వస్తోంది మా, అది ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయింది అంటూ అడుగుతాడు బాధగా. కొడుకు బాధను చూడలేకపోతుంది ఉమా. తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. మరలా కొడుకు బాధ పడతాడు అని వెంటనే కళ్ళు తుడుచుకుంటుంది. నా బంగారం కదూ, నువ్వు అస్సలు బాధపడకూడదు అంటూ కొడుకు కళ్ళు తుడుస్తుంది ఉమా. అమృత ఎప్పుడు నీ దగ్గరకు వచ్చేద్దామా అని ఎదురు చూస్తుందిరా. అతనికి తల్లి చెప్పింది అర్థం కాక అలాగే చూస్తాడు. అన్వికి నువ్వంటే చాలా ప్రేమరా, ఇంకా నువ్వంటే ప్రాణం కూడా. ఒక ప్రేమ అనుకోకుండా నీకు దూరమైనప్పుడు నువ్వంటే ప్రాణం పెట్టే మరో ప్రేమను ఎందుకు తిరిగి నీ చెంతకు చేర్చుకోకూడదు? ఒక్కసారి ఆలోచించు కన్నా. నిన్ను బాధ పెట్టాలని నేను చెప్పట్లేదు. అన్వి ప్రేమ అసామాన్యం. ప్రేమించడం కన్నా అంత గొప్ప ప్రేమను పొందడం కూడా అదృష్టం కన్నా. నా మాట విని ఒకసారి అన్వి గురించి ఆలోచించు. అంతలా నిన్ను ప్రేమించే అన్విని నువ్వు నీ సొంతం చేసుకుంటే అమృత ఆత్మ శాంతిస్తుంది. మీ బిడ్డగా పుట్టి మరలా నీ ఒడిలోకే చేరుతుంది అమృత, నీ కూతుర్లా మారి. ఆ అవకాశం పోగొట్టుకోకురా. అర్ణవ్ తల్లి ఒడిలో అలాగే పడుకుని తల్లి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒకసారి ఆలోచించు కన్నా, కళ్ళ ముందు పిల్లల జీవితాలు ఇలా మూడువారిపోతుంటే మాకు కూడా బాధగానే ఉంటుంది కదా. అమ్ము మీద ప్రాణం పెట్టుకొని నువ్వు, నీ మీద ప్రాణం పెట్టుకునే అన్వి లైఫ్ని ఇలా మోడుగా మార్చుకుంటే జీవితపు చివరి దశలో ఉన్న మా పరిస్థితి ఏమైపోవాలి? దిగులు పడుతూ ఇంకా కృంగిపోతాము. అదే మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే మాకంటే సంతోషించే వాళ్ళు ఎవరూ లేరు. మాకన్నా ఇంకా ఎక్కువగా అమృత ఆత్మ శాంతిస్తుంది. అమృత ఆనందంగా మీ బిడ్డగా మారి తిరిగి మరలా నీ ఒడికి చేరుతుందిరా. ఒక్కసారి ఆలోచించు నాన్న అంటూ తను చెప్పడం ముగిస్తుంది ఉమా.
తల్లి మాటలు ఆలోచిస్తూ అలానే నిద్రపోతాడు అర్ణవ్. కొడుకును అలానే చూస్తూ ఉంటుంది ఉమ అతని తల నిమురుతూ. నీకు తెలియట్లేదు కన్నా, నువ్వు అన్విని ప్రేమిస్తున్నావు. అలా ప్రేమిస్తే అమృతని ఎక్కడ మర్చిపోతానో అన్న ఫీలింగ్లో ఉండిపోతున్నావు. అమృత ప్రేమకి అన్వి ప్రేమకి మధ్యలో నలిగిపోతున్నావు. అదే నీ బాధ కారణం. నీ మనసులో అన్వి మీద ప్రేమని నువ్వు గుర్తించిన మరుక్షణం నీకు ఈ బాధ ఉండదు. మరోసారి నీ లైఫ్ ఆనందంగా మారిపోతుంది అంటూ అలానే కొడుకు తలని ప్రేమగా నిమురుతూ ఉండిపోతుంది ఉమా. సాయంత్రం ఇంటికి బయలుదేరిన అన్వి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు అర్ణవ్ బిహేవియర్, ఇప్పుడు అర్ణవ్ బిహేవియర్ అన్నీ ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. నీకు నా మీద ఇష్టం లేదు అని నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా మాట్లాడుతుంటే ప్రేమ ఉంది ఏమో అనిపిస్తుంది. మళ్ళీ నేను బాధపడలేను బావా, ప్లీజ్ అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అనుకోకుండా ఒక కుక్క స్కూటీకి అడ్డు వచ్చేసరికి దాన్ని తప్పించబోయి కింద పడిపోతుంది అన్వి. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి లేపుతారు. ఆ నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చిన్న దెబ్బనే కదా కనుక వాళ్ళకి thanks చెప్పి పంపించేస్తుంది. ఉన్నట్టుండి తన ముందు నలుగురు నిలబడతారు. ఆశ్చర్యంగా వాళ్ళ వైపు చూస్తుంది. వెంటనే వాళ్ళని గుర్తుపడుతుంది. మొన్న వికాస్ తన ఇంటికి వచ్చి గొడవ చేసిన రోజున అర్ణవ్ పిలవగానే వచ్చారు కదా అనుకుంటూ మీరు అంటూ అడుగుతుంది. మమ్మల్ని ఆల్రెడీ మొన్న మీ ఇంట్లో చూశారు కదా మేడం, మేము ఎప్పుడూ మీ వెనకే ఉంటాము, మీకు ఏ ఆపద కలగకుండా చూసుకోవడానికి. మేము అర్ణవ్ సార్ మీకోసం ఏర్పాటు చేసిన సెక్యూరిటీ మేడం, పదండి హాస్పిటల్కి వెళ్దాం అంటాడు ఒక వ్యక్తి అంతా చెప్పి. వాట్, బావ నాకు సెక్యూరిటీ పెట్టాడా? ఎప్పుడు నాతోనే ఉంటారా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మేడం పదండి అన్న మాటకి స్పృహలోకి వచ్చి చిన్న దెబ్బే అంటుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా.